ఫ్రెండ్స్, పప్పు రైసు ఒకేసారి కుక్కర్లో రెడీ చేయడం ఎలానో చూపిస్తా ఫ్రెండ్స్. పాలకూర పప్పు, white rice. Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఇవాళ పాలకూర పప్పు వండుతాను ఫ్రెండ్స్. దీంట్లో ఒక పావు కిలో కందిపప్పు కడుక్కున్న ఫ్రెండ్స్. దాంట్లో పావు కిలో పాలకూర కాడలు లేకుండా వేసుకున్నా, ఒక 15 పచ్చిమిర్చి వేసుకున్న ఫ్రెండ్స్, ఒక ఆనియన్, కొద్దిగంత చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. 2 స్పూన్స్ సాల్ట్, ఒక 1 స్పూన్ పసుపు, వేసుకుంటాం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంట్లో ఒక్కరికే రైస్ కావాలనుకుంటే పప్పుతో సహా రైస్ను కూడా ఇందులో ఉడికించుకోవచ్చు. ఫస్ట్ ఇలాంటి గిన్నె ఒకటి దీంట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, పప్పు పైన. ఇప్పుడు నేను పావు కిలో పప్పుకి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్. 3.25 లీటర్లు వాటర్ పోసుకున్నా, 750 ml. ఇప్పుడు ఒక గిన్నె పెట్టిన, దీనిపైన మనము రైస్ ఒకరి మందం రైస్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇగో రైస్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని కుక్కరు విజిల్ పెట్టుకుందాం, క్యాప్ పెట్టుకుందాం, గ్యాస్ వెలిగించుకొని మూత పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పప్పు ప్లస్ రైస్ రెండు ఒకటేసారి ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి విజిల్ తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, రైస్ అయ్యింది. దీంట్లో ఉన్న గిన్నెను ఇలా నిమ్మలంగా తీసుకుందాం ఫ్రెండ్స్. పప్పు కూడా రెడీ అయింది. దీన్ని మనం పోపు చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యా కొద్దిగంత జీరా ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక 4-5 వెల్లుల్లి పాయలు ఫ్రెండ్స్, ఇవి ఇందులో వేసుకుందాం.
దీనిలో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు 1 స్పూను మనం కర్రీలో వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పప్పు ఇందులో వేసుకుందాం పోపులో. ఫ్రెండ్స్, పప్పు రైస్ ఒకటేసారి కుక్కర్లో రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూస్తాను కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియోకి మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా సంతోషం అనిపిస్తుంది. సారి పప్పు రైస్ Ready అయింది ఫ్రెండ్స్.
Bye friends.
ఈ టిప్పు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్.